జై శ్రీరామ్. దాశరథి శతకము శతకకర్త కంచర్ల గోపన్న భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి అరవై ఐదవ పద్యము భావము. శ్రీరామ, నా చెడు ఆలోచనలను ఖండించి అమృతమైన ఆలోచనలను కలిగించుమా. దారుణ పాతకాబ్దికి సదా బడబాగ్ని భవాకులార్త విస్తార దవానలార్చికి సుధార సౌవృష్టి దురంత దుర్మతాధార భయంకరాటవకి జండ కఠోర కుటారధార నీ తారకనామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, నీ నామము పాపములను బాపునది, సంసార సాగరమును దహించు చేయునది, విస్తృతముగా వ్యాపించిన దుఃఖ జ్వాలలను ఆర్పివేసే అమృత వర్షము, చెడు మతాచారములను ఖండించు గొడ్డలి వంటిది. జై శ్రీరామ్. ధన్యవాదములు.